అయితే ఇప్పటికే ప్రధాన పార్టీలు ఏవైతే ఉన్నాయో, మరి అలాగే ప్రతిపక్ష పార్టీలు ఏవైతే ఉన్నాయో, వాళ్ళు సీట్లు ఖరారు చేసి ఎమ్మెల్యే ఎంపీలుగా మరి బరిలోకి దిగడం కూడా జరిగింది. ఒక పక్క మరి బస్ యాత్రలు మరి ప్రారంభమయ్యాయి. మరి ఇప్పటికే మరి జగన్మోహన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు ఆయన ఒక పక్క బస్ యాత్ర ప్రారంభిస్తే, ఒక పక్క పవన్ కళ్యాణ్, ఇంకో పక్క చంద్రబాబు నాయుడు గారు మరి ప్రత్యేకంగా మీరు బస్ యాత్ర ప్రారంభించిన ప్రజల్లో మమేకం అయిపోతున్న ఈ సమయంలో మరి ఇప్పటి వరకు మరి కాంగ్రెస్ పార్టీలో సీట్లు ఇప్పటి వరకు కేటాయించడం ఒక సందిగ్ధం అయితే మొదలుకొని మన సందిగ్ధం ఈ రోజు తీరిందని చెప్పాలి. ఈ రోజు మరి మేఘాలయ మరి కొత్తది ఏదైతే ఉందో దాన్ని బేస్ చేసుకొని మరి అనేక మందిని ఈ రోజు మరి ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కోణంలో మరి ఎంపీ సీట్లతో పాటు ఎమ్మెల్యే సీట్లు కూడా కోణంలో మనతో పాటు మరి ఎవరైతే ఈస్ట్ నియోజకవర్గం నుంచి మనతో పాటు నాయకులు ఎమ్మెల్యేగా మరి అభ్యర్థులు చూస్తున్నారు కాంగ్రెస్ పార్టీకి, ఆయన మనతో పాటు ఉన్నారు. ఇప్పటి వరకు సీట్లు మరి ఇంకా డిక్లేర్ కాలేదు, ఇది ఒక సందిగ్ధం నిలబడిన ఆ సందిగ్ధాన్ని ఈ రోజు క్లియర్ చేసి చెప్పాలి. రానున్న దినాల్లో రిపోర్ట్ ఎలా ఉంది?
ఈరోజు విశాఖ తూర్పు నియోజకవర్గం అనేది ఒక వింత పోకడే. ఎందుకంటే రెండు బలమైన సామాజిక వర్గాల మధ్యని ఒక బలహీన సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తిని నేను, దాన్ని ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ తరపు నుంచి ఈ తూర్పు నియోజకవర్గ అభ్యర్థిగా నన్ను యువజన కాంగ్రెస్ నుంచి ఎన్నో పదవులతో ఈ రోజు ఈ స్థాయికి తీసుకొచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ, నేను కోవిడ్ టైంలో దగ్గర నుంచి ప్రతి కార్యక్రమాన్ని కూడా నా నియోజకవర్గంలో ప్రతి ఇంటికి డోర్ డోర్న కూడా నేను ఇక్కడ స్థానికుడిగా ఇక్కడే చదువుకున్నాను, ఇక్కడే పెరిగాను, ఇక్కడే కాలేజీ చదివాను. ప్రతిదీ కూడా నా స్థానిక నాయకత్వంతో ప్రతి ఏరియాలో ఉన్నటువంటి ప్రజా సమస్యలు అన్ని కూడా నాకు పూర్తి అవగాహన ఉంది. ఈ రోజు ట్రాఫిక్ చూసుకుంటే ఇక్కడ నుంచి శ్రీకాకుళం వెళ్ళడానికి 40 నిమిషాలు పడుతుంది మామూలుగా అయితే. కాకపోతే హనుమంతవాక జంక్షన్ దాటడానికి ఇంకో 40 నిమిషాలు పడుతుంది. అటువంటి మేజర్ ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో వాటన్నిటి మీద దృష్టి పెట్టి తూర్పు నియోజకవర్గం నుంచి ప్రజల మన్ననలు పొందుతాను. ప్రజలు ప్రతి పేద ఇంటి ఆడపడుచుకి 8,500 ఈరోజు మా కేంద్రంలో మా ఇండియా గవర్నమెంట్ వచ్చిన మరుక్షణం ప్రతి ఆడ ఇంటికి కూడా 8,500 రూపాయలు ఆడపడుచుకి డైరెక్ట్ గా వాళ్ళ అకౌంట్ లోకి వస్తుంది. అదే విధంగా 30 లక్షలు ఉద్యోగాలు ఇండియా కూటమి ఇస్తుంది. మన రాష్ట్రంలో కనుక కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదిస్తే 2,30,000 ఉద్యోగాల దాకా కూడా యువతకి ప్రాధాన్యత ఇస్తుంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మరొక ప్రత్యేకమైనటువంటి బ్రహ్మాస్త్రం ఒకటి ఉంది.
ఏదైతే ప్రత్యేక హోదా మన తాలూకా సంజీవని అనేది ఉందో ఆ ప్రత్యేక హోదా తప్పనిసరిగా మొట్టమొదటి సంతకంగా రాహుల్ గాంధీ గారు మన ప్రజలకి అది అందిస్తారు. ఆ ప్రత్యేక హోదాని మనం ఏ విధంగా అంటే యువతకి ఎంతో మేలు జరుగుతూ మనకి ఉపాధి అవకాశాలు, పరిశ్రమలు మూసివేత కాదు, పరిశ్రమలు కొత్తగా వచ్చి వాటికి అన్నిటికీ కూడా సబ్సిడీలు వస్తాయి. కాబట్టి మనం ఈరోజు కాంగ్రెస్ పార్టీని, ఇండియా కూటమిని కూడా గెలిపించాలి. ప్రజలందరూ కూడా ఒకటే ఆలోచించండి. ఈరోజు మోడీ గారి రాజ్యాంగాన్ని కూనీ చేస్తున్నారు. ఆ రాజ్యాంగాన్ని కూనీ చేయడం అంటే మన బ్రిటిషర్స్ మనకి ఇచ్చినటువంటి స్వతంత్రాన్ని కూనీ చేయడమే. బ్రిటిషర్స్ మనకి స్వతంత్రం ఇచ్చి ఒక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు లాంటి ఒక మేధావి రాసినటువంటి రాజ్యాంగాన్ని తుంగలో తొక్కాలని చెప్పి దశల వారీగా ప్రభుత్వ పరిశ్రమలన్నింటినీ కూడా మూత వేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఇటువంటి కులాలన్నింటికి కూడా ద్రోహం చేయడానికి ఒడిగట్టినటువంటి నరేంద్ర మోడీ గారికి కొమ్ము కాస్తున్నటువంటి రాష్ట్రంలో ఉన్న రెండు రీజనల్ పార్టీలు కూడా, అటు తెలుగుదేశం కానివ్వండి, ఇటు వైఎస్ఆర్సీపీ కానివ్వండి, ఈ రెండు కూడా వారందరినీ కూడా ఒకటే, మీరు మన రాష్ట్రంలో ఈ రెండు పెద్ద సామాజిక వర్గాలు ఈ తూర్పు నియోజకవర్గంలో పోటీ పడుతున్నారు. పోటీ కేవలం నటన మాత్రమే. వారిద్దరు కూడా పువ్వు గుర్తుతో కాపురం చేస్తున్నారు. కాబట్టి దయచేసి మీరు ఈ యొక్క ప్రాంతాన్ని అభివృద్ధి చేసింది ఎవరు అంటే అది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఈసారి ఒక్క అవకాశాన్ని నాకు ఇస్తే మీ అందరికీ కూడా మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం, రాజశేఖర్ అన్న రాజ్యం, షర్మిలమ్మ బిడ్డగా ఆవిడని నేను మీ అందరూ కూడా సీఎం గా చేయాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
శ్రీనివాస్ గారు, బలమైన మరి సత్యనారాయణ గారు ఇప్పుడు ఎమ్మెల్యేగా బరిలో దిగారు. మీ నియోజకవర్గం నుంచి మరి అక్కడి నుంచి ఆల్రెడీ 3 సార్లు ప్రజల పట్టం కట్టిన వెలగపూడి గారు ఉన్నారు. దీన్ని ఎలా ఎదుర్కోబోతున్నారు?
తప్పనిసరిగా ఈ ఏదైతే బలమైన సామాజిక వర్గం అంటే బలమైన సామాజిక వర్గానికి చాలా యుక్తులు వక్తులు ఉంటాయి. కానీ వాటన్నిటిని కూడా ప్రజలు గమనిస్తున్నారు. గత 3 దఫాలుగా ఎవరైతే విఆర్కే బాబు అనే ఒక పెద్ద ఎమ్మెల్యే చేసి ఆయనకు ఉన్నటువంటి చరిత్ర ప్రజలందరికీ తెలుసు. ఆ యొక్క చరిత్రని ఒక్కసారి చదువుకోండి, ఆ వ్యక్తి గురించి మీరు తెలుసుకోండి అని చెప్పి ప్రజల్లోకి తీసుకెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా మన ఎంవిపి సత్యనారాయణ గారు ఉన్నారంటే వ్యక్తుల పేర్లు చెప్పకూడదు. రెండో అభ్యర్థి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఏదైతే ఉందో శ్మశానాన్ని కూడా వదలరు. ఈ రోజు మీకు కాలనీలో నిలబెట్టి ఈ రోజు మంచినీరు లేకపోతే నీరు గూడు ఇవన్నీ కల్పించిందంటే కాంగ్రెస్ పార్టీ. ఆ కాంగ్రెస్ పార్టీ కల్పించినటువంటి మీ గూడును చెదరగొట్టి మిమ్మల్ని విల్లాల కింద మార్చి మీకు 1% 2% ఇస్తానంటారు. కాబట్టి అటువంటి ప్రలోభాలకి లేకపోతే 1000 2000కు మీరు అమ్ముడైపోయే ప్రలోభాలకి లొంగకుండా మీరు కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తే తప్పనిసరిగా మీ అందరికీ కూడా న్యాయం జరుగుతుంది. మన పేదవాళ్ళ ఇంట్లో, బడుగు బలహీన వర్గాల ఇంట్లో కూడా ఒక వెలుగు వస్తుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
ఎంవీవీ గారు పక్క నుంచి ఎప్పుడైతే తన ప్రత్యర్థి మరి వెలుగుకున్నారో ఆయన మీద ఒకటే ఆరోపణ చేస్తారు, ఇప్పటి వరకు ఈస్ట్ అసలు అభివృద్ధి అనేది లేదు, అభివృద్ధి అనేది రానున్న దినాల్లో జగన్మోహన్ రెడ్డి మోహన్ రెడ్డి పార్టీ తరఫు నుంచి నేనేంటో చూపిస్తాను అంటున్నారు, మరి మీరేం చేయబోతున్నారు?
తప్పనిసరిగా మీరు అడిగిన దాన్ని అసలు ఈస్ట్ లో ఆరిలోవ కాలనీలో అక్కడ దారపాల మొదలుకొని కృష్ణానగర్ కానీ ఇటు మామూలుగా ఆరిలోవ 1, 2, 3 మొత్తం ఈ మూడు అన్నింటినీ కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ లో గురునాథరావు గారి టైంలోని, అలాగే మన తిప్పల గురుమూర్తి రెడ్డి గారి టైంలోని ఆ యొక్క ప్రాంతాన్ని మేము అభివృద్ధి చేయడం జరిగింది. అభివృద్ధి అంటే మేము చేసి చూపిస్తాం, మేము చేస్తామని చెప్పి కల్లుబుల్లి కబుర్లు చెప్పేవి ఈ రెండు పార్టీలు కాబట్టి వీటి తాలూకా మాయలో పడద్దని చెప్పి మేము ప్రజల దగ్గర తీసుకెళ్తాం. తప్పనిసరిగా 1000 నుంచి 1500 ఓట్లతో నేనైతే విజయం సాధిస్తానని నమ్మకం నాకు ఉంది మీ అందరి ఆశీర్వాదంతో.
గుత్తుల శ్రీనివాసుని రేపు ఈస్ట్ ప్రజలు అంటే గొప్ప కాంగ్రెస్ బలమైన పార్టీ నాయకుడిగా మళ్ళీ కాంగ్రెస్ బరిలోకి వస్తుంది కనుక ఎలా ఆదరించబోతున్నారు?
తప్పనిసరిగా నన్ను ఈ యొక్క ఎప్పటి నుంచో ఒకే పార్టీని 30-40 సంవత్సరాల నుంచి ఒకే పార్టీని నమ్ముకున్నటువంటి నన్ను ప్రజలు వాళ్ళ ఇంట్లో ఒక అన్నదమ్ముడుగా, ఒక పెద్ద అన్నగా, పెద్ద తమ్ముడుగా, లేకపోతే కొడుకుగా నన్ను ఆదరించి కంపల్సరీ ఆశీర్వదిస్తారని చెప్పి తెలియజేస్తున్నాను.
లైక్ వీరితో పాటు మరి ఇప్పుడు ప్రత్యేకంగా మరి వార్తల్లో ఎక్కువగా ఎక్కుతున్న మరి నియోజకవర్గం ఏదైనా ఉందంటే మరి సౌత్ నియోజకవర్గం అని చెప్పాలి. ఆ సౌత్ నియోజకవర్గంలో ఈ రోజు ఒక పక్క మరి బలమైన నాయకుడిగా వాసుపల్లి గణేష్ కుమార్ గారు కనబడుతుండగా మరికొంతమంది మరి ఈ రోజు ఈ మధ్య కాలంలో మళ్ళీ వైసీపీ నుంచి మరి జనసేనకు వచ్చిన వంశీకృష్ణ యాదవ్ కూడా మరి టఫ్గా కనబడుతున్నారు. మరి ఈ కోణంలో వారికి పోటీగా మరి ఉండడానికి వాసుపల్లి సంతోష్ కుమార్ కాంగ్రెస్ పార్టీ బలమైన పార్టీ నుంచి ఒక నాయకుడిగా మరి మన మధ్యన అభ్యర్థిగా నిలబడుతున్నారు. ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సంతోష్ గారు చెప్పండి, అంటే ఒక పక్క బలమైన నాయకులే కనబడుతున్నారు అక్కడ, అందులో మీరు యువకులు, అంటే రానున్న దినాల్లో వీరికి ఎలా పోటీ ఇవ్వబోతున్నారు?
బలమైన నాయకులు అంటే సార్, బలమైన నాయకులు అంటే ఎవరు? బలమైన నాయకులు అంటే ప్రజలకు మేలు కోరే వాళ్ళు బలమైన నాయకులు, ప్రజల ఆశీస్సులు ఉన్న వాళ్ళు బలమైన నాయకులు. ఈరోజు వాళ్ళు ప్రజల మీద పేదవాళ్ళ మీద ఆశతో పదవి వ్యామోహంతో ఈ రోజు వాళ్ళు పోటీ చేస్తున్నారు. అందుకే వాళ్ళు మీరు బలమైన నాయకులని అనుకుంటున్నారు. వాళ్ళు ప్రజల కోసం, పేదల కోసం వచ్చే నాయకులు కాదు. ఒకరు దోచుకోవడానికి వచ్చే నాయకులు, ఒకరు దోచుకునేది దాచుకోవడానికి వచ్చే నాయకులు.
సో అలాంటి వ్యక్తుల్ని బలమైన నాయకుని అని నేను అనుకోవట్లేదు. నేను బలమైన నాయకుడిని పరిగణించాను. సౌత్ నియోజకవర్గం అయినా దక్షిణ నియోజకవర్గం అయినా ప్రజలు కూడా వాళ్ళని తీసుకోవాలి. ఈ రోజు సుదీర్ఘ 135 ఏళ్ల చరిత్ర ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ, 175 ఏళ్ళు పరిపాలించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, పేద బలహీన వర్గాలకి ఆశాజ్యోతి అయిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అలాంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమైనా వైఎస్ఆర్సీపీ కానీ టీడీపీ కానీ వాళ్ళు ఏమైనా పథకాలు ప్రవేశపెట్టారు సార్? వాళ్ళు ప్రవేశపెట్టిన పథకాలు ఏవైతే కాంగ్రెస్ పార్టీ ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టారు, ఆరోగ్యశ్రీ రీఇంబర్స్మెంట్ రైతులకు కానీ, మరి విద్యార్థులకు కానీ, మరి ముస్లిమ్స్ రిజర్వేషన్ పోస్ట్ పర్సన్ కానీ ఇది ప్రవేశపెట్టిన ఆనాడు ఇందిరమ్మ రాజ్యంలో సోనియా గాంధీ నేతృత్వంలో, అప్పుడున్న ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారి నేతృత్వంలో మన రాజశేఖర రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో ప్రవేశపెట్టిన పథకాలు. ఈరోజు ఆ పథకాన్ని కాపీ చేసుకుంటూ వాటిని నీరు గారుస్తున్నారు. వాటి నుంచి వచ్చే సొమ్ముని వాళ్ళు జోబులో వేసుకుంటున్నారు. ఈరోజు అవి కాపాడుకోవడానికి తిన్నారో కాపాడుకోవడానికి తప్ప వాళ్ళు ఈరోజు పోటీ చేస్తున్నారు ప్రజలకు కానీ చేయడానికి నేను అనుకుంటున్నాను.
అంటే ఒక పక్క 14 వార్డులు ఉన్న మీ యొక్క నియోజకవర్గం ఏదైతే ఉందో మరి 14 వార్డులో సుమారు దగ్గర దగ్గర 12 మంది కార్పొరేటర్లు ఇదే గణేష్ కుమార్ గారికి యాంటీ అయిపోయారు. అయినప్పటికీ కూడా బరిలో దిగి మరి జగన్మోహన్ రెడ్డి గారు సీట్ ఇచ్చారంటే దాన్ని ఎలా చూడొచ్చు?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు సీట్ ఇచ్చారంటే ఆయనకి అక్కడ ఎవరు లేరు, బలమైన నాయకుడు ఆయనకి ఎవరు కనపడలేదు అక్కడ. ఒక ఆయన అందుకే కదా వేరే పార్టీ నుంచి టీడీపీ నుంచి వచ్చిన వాసుకుని గణేష్ కుమార్ గారికి ఈరోజు సీట్ ఇచ్చారు. అంతే తప్ప వాళ్ళకి బలమైన నాయకులు లేరు. కానీ ఆ నియోజకవర్గంలో చేసింది కూడా ఏమీ లేదు. అలాగని చెప్పి టీడీపీ పార్టీ గత 10 సంవత్సరాల నుంచి కూడా చేసింది ఏమీ లేదు. అప్పట్లో 2014 నుంచి 19 వరకు గణేష్ కుమార్ ఉన్నారు, ఆయన కూడా ఏమీ చేయలేకపోయారు. మరి 19 నుంచి 24 వరకు ఉన్నారు గణేష్ కుమార్. ఈ రోజు 10 దశాబ్ద కాలం పాటు నియోజకవర్గంలో పరిపాలించిన గణేష్ కుమార్ ఈ రోజు ప్రతి అమ్మ, అక్క, చెల్లి, తమ్ముడు మరి ఇప్పుడే ఆయనకు గుర్తొచ్చినట్టు మరి 10 సంవత్సరాల నుంచి కార్పొరేట్ వార్డుల్లో ఆయనకి ఎవరు గుర్తు రాలే. ఇప్పుడు ఆయన మళ్ళీ ప్రత్యేకంగా వార్డు అభివృద్ధి కార్యక్రమం అని మళ్ళీ వార్డు మేనిఫెస్టో అని రిలీజ్ చేశారు. ఇన్ని రోజులు ఏం చేశారు?
ఇది పరిస్థితి. ఎందుకంటే మరి రేపు ఎవరైతే మరి కాంగ్రెస్ నాయకులు మరి ఎమ్మెల్యేలుగా బరిలోకి దిగబోతున్నారో మరి రానున్న దినాల్లో మరి ఈ యొక్క మహా అయితే ఒక నెల నెల 15 రోజులు మరి ఇంకా వ్యవధి కాలం కనబడుతుంది. ఈ కాలంలో మరి వారు గట్టి పోటీ మరి ప్రజలకు ఏ విధంగా ఇవ్వబోతున్నారు మరి వేచి చూడాల్సి ఉంటుంది. వీడియో జర్నలిస్ట్ కీర్తితో CTV news Vizag, Venugopal.